కిమ్స్ హాస్పిటల్ నెల్లూరు వారు ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా 3K వాక్ ను గాంధీ బొమ్మ సెంటర్ నుండి కిమ్స్ హాస్పిటల్ వరకు విజయవంతంగా నిర్వహించారు. ప్రజలకు గుండె వ్యాధులపై అవగాహన కల్పించుటకై కిమ్స్ హాస్పిటల్ వారు సిబ్బంది, డాక్టర్లు, వర్కింగ్ స్టాఫ్, ఇతర సపోర్టింగ్ స్టాఫ్ మరియు నర్సింగ్ విద్యార్థులు మొత్తంగా 500 మంది పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన నెల్లూరు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ జి కృష్ణకాంత్ ఐపీఎస్ తమ అమూల్యమైన సలహాలను, సందేశాలను ప్రజలకు అందించి గుండె వ్యాధులపై తీసుకోవలసిన సూచనలను తెలియజేసి ఈ కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు.
మీకు అందరికీ తెలుసు, 2000 సంవత్సరం నుంచి కూడా ఇది 24వ సంవత్సరం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయటం నెల్లూరులో. అండ్ సంతోషం ఏంటంటే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ సందర్భంగా కిమ్స్ హాస్పిటల్ మొట్టమొదటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా ఈ ఏరియాలో మొదలై ఈ మధ్యనే 50,000 ఆపరేషన్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా అది చాలా సంతోషించదగ్గ, అది మా contribution for the society. And awareness camps ఇందాక ఎస్పీ గారు చెప్పినట్లు దాదాపు ఇప్పటికి 120 పైన అవేర్నెస్ క్యాంప్స్ చేయడం జరిగింది. డిఫరెంట్ గ్రూప్స్ ఆఫ్ పీపుల్కి, టీచర్స్, లెక్చరర్స్, వాకర్స్ అట్లా రకరకాలుగా అవి రెగ్యులర్గా నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. ఈ హార్ట్ అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఇంపార్టెంట్. ఇంతకుముందులాగా ఏదో 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి హార్ట్ అటాక్లు వస్తుంది అనేది లేకుండా ఇప్పుడు చాలా యంగ్స్టర్స్ కూడా జిమ్ముల్లో మనం అందరం చూస్తున్నాం. ఇవన్నీ ప్రచార సాధనాలు ఎక్కువ అవడం వల్ల మనం సీసీ కెమెరాలో కూడా చూస్తున్నాం, ఉన్నటువంటి సడన్గా చనిపోవటం, హాస్పిటల్కి వచ్చేటువంటి అవకాశం లేకుండా కూడా చనిపోవటం, ఇవన్నీ చూస్తున్నాం. కాబట్టి ఇవన్నీ ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్. మన అందరికి కూడా మినిమం టిప్స్ నేను ఒక చిన్న మెసేజ్ ద్వారా మీకు ABCDEF అనే ఒక 6 సూత్రాలు మనం ఈజీగా పాటించినట్లయితే అందరం కూడా ఇలాంటి గుండె జబ్బుల బారిన పడకుండా మనల్ని మనం సేవ్ చేసుకోగలుగుతాం, సమాజంలో కూడా దీన్ని అవేర్నెస్ తీసుకురాగలుగుతాం. కాబట్టి ఈ Heart Day, World Heart Day సందర్భంగా ప్రతి ఒక్కరికి ఈ అవేర్నెస్ కోసమే మేము ఈ వాకథాన్ చేయడం జరుగుతుంది. 3.5 కిలోమీటర్స్ ఇక్కడి నుంచి హాస్పిటల్ వరకు ఈ వాకథాన్ కంటిన్యూ అవుతుంది. మరొకసారి హాస్పిటల్ తరపున, యాజమాన్యం తరపున, మా కార్డియాలజీ డిపార్ట్మెంట్ తరపున మాకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎస్పీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి కూడా ఈ అవేర్నెస్ కలిగి ఉండటం అవసరం. అది చిన్న పెద్ద అని లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ అవేర్నెస్ కలిగి ఉండటం అవసరం. Thank you very much.
So every year September 29న world heart foundation వాళ్ళు ఒక యాన్యువల్ ఈవెంట్గా the world heart డేని కండక్ట్ చేస్తారు. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కార్డియోవాస్కులర్ డిసీజెస్ సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఈరోజు గ్లోబల్ మొత్తంలో కూడా కండక్ట్ చేస్తారు. అవి ఫ్రీ హార్ట్ టెస్ట్లు కానీ, లేదంటే walkathons, marathons, media campaigns conduct చేసి ఈ కార్డియోవాస్కులర్ డిసీజ్కి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, every year at least 20 million peoples దాకా ఓన్లీ కార్డియోవాస్కులర్ డిసీజ్ ద్వారా చనిపోతున్నారు. ఇది ఓవరాల్ డెత్లో, డిసీజ్ డెత్లో తీసుకుంటే దాదాపు 33% only cardiovascular disease వల్ల చనిపోతున్నారు. మోస్ట్ ఆఫ్ the disease మనకు లోయర్ అండ్ మిడిల్ ఇన్కమ్ కంట్రీస్లోనే ఉంటుంది. దీంట్లో 80% మనం యాక్చువల్గా ఈ ప్రీమెచ్యూర్ డెత్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. మన లైఫ్ స్టైల్లో చిన్న చిన్న చేంజెస్, అంటే మనం ఏం తింటున్నాము, ఏం తాగుతున్నాము, ఈ ఫిజికల్ యాక్టివిటీస్, ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్ ద్వారా కూడా మోస్ట్ ఆఫ్ the డిసీజ్ను మనం, ఏవైతే కార్డియోవాస్కులర్ డిసీజ్ను మనము ప్రివెంట్ చేసుకోవచ్చు. సో ఎస్పెషలీ ప్రజెంట్ ఈ 24 ఈ ఈ ఇయర్ యాక్చువల్గా థీమ్ ఏంటంటే, 24 టు 26 వరకు యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్. అంటే ఇప్పుడు వరకు ఉన్నట్టు అవేర్నెస్ ప్రోగ్రామ్సే కాకున్నట్టుగా కమింగ్ డేస్లో ఈ 2 ఇయర్స్లో యాక్షనబుల్ ఓరియంటెడ్ పాలసీస్ని తీసుకుని రావాలని చెప్పేసి ఈ 24-26 వరకు ఈ థీమ్ని తీసుకొని రావడం జరిగింది. సో కిమ్స్ హాస్పిటల్ వాళ్ళకి నా మెయిన్ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ హార్ట్కి సంబంధించి ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి, ఎందుకంటే ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the మన లైఫ్లో ఏంటంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోయింది అంటే ప్రతి ఒక్కదానికి మనకి మొబిలిటీ తక్కువైపోయి మనము ఫోర్ వీలర్స్ కానీ, టూ వీలర్స్ కానీ, ఈవెన్ స్టెప్స్ ఎక్కడం మానేసి లిఫ్ట్లో యూజ్ చేస్తున్నాం. సో ఇలాంటి చిన్న చిన్న చేంజెస్ మన లైఫ్ స్టైల్లో తీసుకొస్తే మనం మోస్ట్ ఆఫ్ the డిసీజ్ని మనం కంట్రోల్ చేసుకుని, దాని తర్వాత స్ట్రెస్ ఒకటి మన లైఫ్ స్టైల్లో ఎక్కువ యాడ్ అవుతుంది. దాన్ని కూడా మనం ప్రివెంట్ చేసుకుంటే మోస్ట్ ఆఫ్ the డెత్ని మనం యాక్చువల్గా ప్రివెంట్ చేసుకోవచ్చు. సో హాస్పిటల్స్ మేనేజ్మెంట్ నా మెయిన్ రిక్వెస్ట్ ఏంటంటే, ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తే కూడా బాగుంటుందని చెప్పేసి. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.